Hi everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ దొండకాయ పచ్చడి. ఈ పచ్చడి అన్నం, చపాతీ, దోశల్లోకి చాలా బాగుంటుంది. దొండకాయ అంటే అస్సలు ఇష్టపడని వాళ్ళు కూడా ఈ దొండకాయ పచ్చడిని తిన్నారంటే వాళ్ళ ఫేవరెట్ అయిపోతుంది. ఈ పచ్చడి కోసం ముందుగా పావు కేజీ లేత దొండకాయల్ని తీసుకోవాలి. మనకు దొండకాయలు కట్ చేస్తుంటే చేతులకు జిగురు పట్టి నల్లగా అయిపోతుంటాయి కదా, అలా కాకుండా ఉండాలంటే ఇలా గోరువెచ్చటి నీళ్ళలో ఉప్పు వేసి 5 నిమిషాలు ఉంచాలి. 5 నిమిషాల తర్వాత దొండకాయల్ని ఇలా చేతి వేళ్ళతో రుద్దుతూ ఉంటే మనకి దొండకాయల మీద ఉన్న జిగురంతా పోతుంది. ఇప్పుడు దొండకాయల్ని ఇలా సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి లో ఫ్లేమ్ మీద బాగా వేయించుకోవాలి. పల్లీలు ఇలా రంగు మారాక వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అది వేడయ్యాక 15 పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అలాగే వేస్తే పచ్చిమిర్చి వేడికి పగిలి మొహం మీద చిట్లే ఛాన్స్ ఉంటుంది. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. చూడండి, పచ్చిమిర్చి ఇలా బాగా వేగాక ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేయాలి. వీటిని లో ఫ్లేమ్ మీద నిదానంగా వేయించుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూను ఉప్పు వేయాలి. ఉప్పు వేయడం వల్ల దొండకాయల్లోని నీరు బయటికి వచ్చి దొండకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. దీనిని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మంచి రంగు వచ్చేంత వరకు దొండకాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దీనిలో ఒక కట్ట పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. ఈ దొండకాయ పచ్చడి అసలు టేస్ట్ అంతా ఈ పుదీనా ఆకులతోనే వస్తుంది. ఈ ఆకుల్ని ఆయిల్లో బాగా వేయించుకొని దీనిలో చిన్నగా కట్ చేసుకున్న 2 టమాటా ముక్కల్ని వేయాలి. వీటిని అంతటిని బాగా కలిపి మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు ఇలా బాగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి దీనిలో ఒక కట్ట కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కొత్తిమీర ఏ పచ్చడికైనా మంచి టేస్ట్ ఇస్తుంది. దీనిలో 12 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఇప్పుడు పులుపు కోసం ఉసిరికాయంత సైజు చింతపండుని కూడా వేసుకొని ఒకసారి కలిపి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారబెట్టుకున్న మన దొండకాయ ముక్కల్ని టమాటా మిశ్రమాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని దీనిలో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పడితే పచ్చడి అంత టేస్ట్ ఉండదు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది, మనకి రోటి పచ్చడి టేస్ట్ వస్తుంది. దీనిని ఒక బౌల్లోకి తీసుకొని దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ మీద చిన్న ప్యాన్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసి అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, సగానికి కట్ చేసిన ఒక ఎండుమిర్చిని వేసుకోవాలి. ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసి అది బాగా వేడయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేయాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే చాలా సింపుల్గా చేసుకునే దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.